Praise the lord. ప్రభుయేసు క్రీస్తు నామంలో వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఒకసారి ఈ వీడియో చూడండి.
గుడి ముందు కట్టకూడదని ఇంగితం ఉండక్కర్. అక్కడ చూడు, అక్కడ చూడు, కరదే అక్కడ ఇది దా చూడండి, గుడి ముందు ఆదివారం ఆరాధన. గుడికే ఇంటి దగ్గర పెట్టుకో. గుడి ముందా? గుడి ముందు పెడతారా? గుడి ముందు పెడతారా? మేము పెట్టామా? ఏంటా చర్చి దగ్గర మేము పెట్టామా? పుచ్చుకో చేస్తుంది. గుడి ముందు ఒక కనీసం సంస్కారం ఉండక్కర్లే. చూసారా? అడిగేవాడు ఎవడో లేడని, అడిగేవాడు ఎవడో లేడని దీన్ని బిగించారు. ఇప్పుడు ఇది బిగించాలి. బిగించడం ఎలా?
వెళ్ళు సాయం చేయి.
అది
ఏయ్ పోవాయా చెప్పు.
గుడి ముందు చేయించారా?
నీలంటాడు వల్లనే వచ్చింది ఈ రోజు ఇలాగా.
గుడి ముందు వేయించా? ఆ గుడిలో పెట్టచ్చా? మీ ఇంట్లో పెట్టుకో, మీ ఇంట్లో పెట్టుకో. ఆ గుడి దగ్గర పెట్టచ్చా?
రేపు ఉదయం గాజులు వేసుకుని వచ్చాయి.
ఆ గుడి ముందు పెట్టచ్చా చెప్పు, మీ ఇంట్లో పెట్టుకో. మళ్ళీ సలహాలు అది ఎలా తీయాలి చెప్పండి. అది ఎలా దాన్ని పీకే ప్రోగ్రామ్ ఎలా? అలా గుడిలో పెడతారా మీరు? గుడిలో పెడతారా మీరు? అడిగేవాడు లేకనా గుడిలో పెడతారా? మేము వచ్చాము.
చూశారు కదా, దయచేసి గమనించండి. ఈ వీడియో చిన్నపిల్లలు కానీ స్త్రీలు కానీ అలాగే అతి పరిశుద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్జెంట్గా ఈ వీడియోని స్కిప్ చేయండి. అతి పరిశుద్ధుల కోసం నేను ఈ వీడియో చేయట్లేదు. ఎవరైతే భారతదేశంలో అన్యోన్యంగా కలిసిమెలిసి జీవిస్తున్న క్రైస్తవులకు హిందూ సహోదరులకు మధ్య గొడవలు పెట్టాలని కొన్ని ఊరపందులు బయలుదేరినాయి. ఆ ఊరపందుల కోసం ఈ వీడియో మాట్లాడటం జరుగుతుంది. వీడియో చూశారు కదా, ఈ వీడియోలో ఈ రాధా మనోహర్ గాడు, ఈ వీడు వయసులో పెద్దోడనే కానీ వీడికి గౌరవం ఇవ్వటం కూడా నాకు ఇష్టం లేదు. ఈ రాధా మనోహర్ గాడు ఈ పిచ్చి పట్టి తిరుగుతున్న ఊర పంది, తెల్ల పంది, ఈ పంది వెధవ వీడు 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 చేసే పనులన్నీ ఇంతే ఉంటాయి. వీడు చేసే పనులన్నీ ఇంతే ఉంటాయండి. ఈ రాధా మనోహర్ గాడు పంది తిరిగిద్దా రోడ్ల వెంబడి, పంది ఆ పంది తిరిగినట్టు రోడ్ల వెంబడి తిరుగుతా కొవ్వూరు దగ్గర ఒక గుడి ముందు గవర్నమెంట్ స్తంభాలు వేసినాయి. గవర్నమెంట్ స్తంభాల ముందు ఇప్పుడు ప్రచారం ఎవరైనా చేసుకోవచ్చండి, దానికి అబ్జెక్షన్ ఏమీ లేదు. ఏదైతే అక్కడ క్రైస్తవులుగా కొంతమంది నివసిస్తూ ఉన్నారో వాళ్ళు కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు హిందువులు కూడా కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేసుకుంటారు, అలాగే అన్యులు కూడా కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వాటిని ఎలా తెలియపరుస్తారంటే పోస్టర్స్ ద్వారా, పాంప్లెట్స్ ద్వారా వారి మీటింగ్స్ కార్యక్రమాలు, డేట్లు ఇవ్వడం జరిగిద్ది. వాటిని గవర్నమెంట్ స్థలాల్లో కానీ అలాగే పబ్లిక్ ప్లేసెస్లో కానీ వాటిని పెట్టుకోవచ్చు, వినియోగించుకోవచ్చు. దానికి గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేసిద్ది. ఈడు ఈ పంది, ఈ ఊర పంది ఏం చేశాడంటే, ఏదైతే నేను సనాతన ధర్మ పరిరక్షకుడిని, నేను సనాతన ధర్మాన్ని పరిరక్షించేవాడిని అని చెప్పుకుంటూ తిరుగుతూ ఈ బలిసిన పంది ఈ రాధా మనోహర్ గాడు అక్కడ క్రైస్తవులుగా నివసిస్తున్న కొంతమంది గుడి ముందు, గుడి లోపల కాదు, గుడి పైన కాదు, గుడి కింద కాదు, గుడి మీద కూడా కాదు, గుడి బయట రోడ్డు పైన మీరు చూస్తున్నారు కదా, గుడి బయట రోడ్డు పైన పోల్స్ ఉన్నాయి, కరెంటు స్తంభాలు, వాటికి పాంప్లెట్స్ అంటించారు, ఏదైతే పోస్టర్స్ అంటించారు. వారి ఆరాధన కార్యకలాపాలు ఏ ఏ సమయాల్లో జరుగుతాయో పోస్టర్స్ అంటిస్తే ఈడు ఈ బలిసిన పంది డబ్బులు అడుక్కుంటా తిరుగుతా వీడు బూతు బొమ్మలు వీడు ఇక్కడ అంటిస్తారా దేవాలయం పైన అని మాట్లాడతా వీడు ఏం చేశాడంటే ఆ పోస్టర్స్ని చింపేశాడు. వీడు ఈ రాధా మనోహర్ గాడు వీడేమనాలండి, ఆ పోస్టర్స్ని చించేశాడు. అన్యమతస్తులరా మీరు, తెల్లవాళ్ళరా మీరు, అది ఇది అని చెప్పి ఏది పడితే అది మాట్లాడతా వీడు ఆ పోస్టర్స్ని చించేశాడు. మీరు అర్జెంటుగా ఇది రాధా మనోహర్ గారు చూడాలి, ఈ వీడియో ఖచ్చితంగా రాధా మనోహర్ గారు చూడాలి. మీరు అర్జెంటుగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే వీడు వాడి గ్రంథాల్లో ఏముందో, వాళ్ళ గుళ్ళపైన ఏముండయో అవన్నీ ప్రస్తావించకుండా, వాడిదేందో వాడు చెప్పుకోకుండా, వాడిదేందో వాడు ప్రస్తావించుకోకుండా క్రైస్తవుల మీద పడి ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు వీడు. మీకు కొన్ని వీడియోస్ చూపెడతా, కొన్ని ఫోటోలు చూపెడతాను, వాటిని చూడండి. ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో చూడండి, హోమోసెక్సువాలిటీ అంట. హోమోసెక్సువాలిటీ చూడండి. అరే రాధా మనోహర్గా చూడరా, అరే చూడరా చూడరా, పాంప్లెట్లు కాదురా చింపేది, పోస్టర్స్ కాదురా చింపేది, ముందు నీ గుళ్ళు పైన ఉండయో అవి చూడరా, అవి చూడరా, అవి చూడరా ముందు వెధవా. ఇవి చూడండి అండి ఒకసారి, హోమోసెక్సువాలిటీ, ఇద్దరు ఆడవాళ్ళు, ఇక్కడ ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. అలాగే కింద ఇంకొకసారి ఈ ఫోటో కూడా చూడండి, ఇద్దరు మగవాళ్ళు, శివ అండ్ అగ్ని, శివుడు వీర్యాన్ని తాగుతున్న అగ్ని. చి, మాట్లాడదానికి కూడా నాకు చండాలంగా ఉందిరా రే వెధవా, ఈ విషయాల గురించి నాకు మాట్లాడటానికి కూడా రే మీ గ్రంథాల్లోనే మీ దేవుళ్ళేరా, మీ గుళ్ళపైన బొమ్మలు ఇవన్నీ.
మీ గుళ్ళపైన బొమ్మలు రా, మీ గుళ్ళపైన బొమ్మలు ఇవన్నీ చింపుతున్నావు కదా. చూడు చూడు నీ బతుకు, మీ బాగోత విధిరా. చెప్పుకోలేక మీ గ్రంథాల్లో ఏమున్నాయో చెప్పుకోలేక క్రైస్తవులు మీరు ఏడుస్తున్నారా. ఇద్దరు స్త్రీలు కలిసి చేస్తున్న స్వలింగ సంపర్కం. చూడండి అండి, ఒకసారి చూడండి. దయచేసి గమనించండి, స్త్రీలు ఎవరన్నా ఉంటే నన్ను అభ్యంతర భావించొద్దు. నేను ముందే చెప్పాను మీరు ఈ వీడియో చూడొద్దని. స్త్రీలు కలిసి చేస్తున్న స్వలింగ సంపర్కం అంట. ఛీ, మాట్లాడుకోవటానికి నోరుకి ఏదోలా ఉంది కదా. అరే చూడురా, అరే చూడు రాధామానోహర్గా చూడురా, గోపికల్లో ఒకటి పుతిని వలె మెలకగా కృష్ణుని మాదిరి అభినయిస్తున్న ఇంకొకటి చనుగిడిచింది. అరే ఎదవా, ఇవిరా మీ గ్రంథాల్లో ఉన్నవే, మీ గుళ్ళపైన బొమ్మలు ఇవిరా. వీటిని తీసేరా ముందు, నీకు సిగ్గుంటే శరవుంటే. సనాతన ధర్మ పరిరక్షకుడా అయ్యా, నిన్నేమనాలరా? చూడండి మళ్ళీ చదువుతాను. గోపికల్లో ఒకతే పుతిని వలె మెలకగా కృష్ణుని మాదిరి అభినయిస్తున్న ఇంకొకటి చనుగిడిచింది. స్త్రీలు స్త్రీలురా, స్త్రీలు స్త్రీలు చేసుకున్నారా చండాల పేదవా. వీటిని తీసేరా నువ్వు ముందు మీ గుళ్ళపై నుంచి. ఇంకా ఉన్నాయి చూడండి, మీకు చూపెడతాను. అదిగో మీకు స్క్రీన్ పైన కనపడుతుంది కదా, గ్రూప్ సెక్సువాలిటీ, గ్రూప్ సెక్స్ అంట. రే చూడురా, రే చూడు రాధామోహన్ గారు, రే రే చూడురా చూడు, గ్రూప్ సెక్స్ అంటరా. ఇది ఏం చూపించాలరా, ఏం చూపించాలి? ఏమి నేర్పిస్తుంది రా నీకు నీ ధర్మం? ఏం నేర్పించిద్ది? కామం నేర్పించిద్దిరా. కామసూత్రాలే మీరు నేర్చుకునేది, కామసూత్రాలే కదా మీరు నేర్చుకునేది. పోస్టర్స్ చింపేస్తావా? చెప్తా నాకు నీ వ్యవహారం. అరే ఇదిగో ఇది చూడనండి, ఇది మరీ దారుణం, ఇది మరీ దారుణం. ఏనుగు ఏనుగు ఏనుగుతో ఏంట్రా ఏంట్రా బొమ్మలేంట్రా ఇవన్నీ మీ గుళ్ళపైన ఉన్నాయనండి. దయచేసి హైందవ సహోదరులారా ఆలోచించండి, ఇవన్నీ గుళ్ళపైన ఉన్నాయా? అరే వీటిని ఉద్దేశించి మాట్లాడవేంట్రా రాధా మనోహర్గా, వీటిని ఉద్దేశించి మాట్లాడవేంటి? చి, చదవటానికి చూపించడానికి అసహ్యం వేస్తుందిరా, చూపించడానికి అసహ్యం వేస్తుందిరా. వీళ్ళు మాట్లాడతారండి, వీళ్ళు సనాతన ధర్మ పరిరక్షకులు, వీళ్ళు మాట్లాడతారు. నా నోటితో పలకటానికి అసహ్యంగా ఉంది కదా. ఇదిరా మీ గ్రంథాల్లో ఉన్నవి, మీ గ్రంథాల్లో ఉన్నవి ఇవిరా. ఒకసారి ఇది చూడండి అండి, శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణంలో. అరే రాధామనోహర్గా చూడరా, రెడ్ లైట్ ఏరియాల దగ్గర బ్లాక్లో కాండమ్స్ అమ్ముకునేవాడివిరా నువ్వు, బ్లాక్లో కాండమ్స్ అమ్ముకునేవాడివి నువ్వు. నువ్వు పూజారివా? నువ్వు పిలకేసుకొని ఊర్లెమ్మడిది ఊర పందివిరా నువ్వు, ఊర పందివిరా. పాంప్లెట్స్ దింపుతా, పోస్టర్స్ దింపుతా, చెప్తా నాకు. మీ గ్రంథాల్లో ఏరా ఇవన్నీ, మీ గ్రంథాల్లో మీ భాగవతాలేరా ఇవన్నీ. పిల్లల్ని వేసుకొని మా ఫ్యామిలీస్ని వేసుకొని మేము రోడ్డు మీద తిరగొద్దంట్రా, రోడ్డు మీద తిరగొద్దా?
మా ఇంట్లో ఆడోళ్ళు ఏంటి ఆ బొమ్మలు ఏంటి అని అడిగితే ఏం చెప్పమంటావు? ఏం చెప్పమంటావురా? దేవుళ్ళు రే మీ దేవి దేవతలు చేసుకున్నాయి కాదు. సరే, భూలోకాలు అంటే ఇలా ఏడ్చింది, భూలోకాలు అంటే ఇలా ఏడ్చింది. మీ దేవలోకం వైకుంఠపురం, అల వైకుంఠపురంలో ఎలా ఉందో చూద్దాం. అల వైకుంఠపురంలో మీ దేవీ దేవతలు ఏం చేస్తున్నారో చూద్దాంరా, చూద్దాం విను. ఒకసారి సృష్టికాలమందు బ్రహ్మ అనంత మహేశ్వరులు అందరూ శ్వేతద్వీపమునకు జగదుత్పత్తి అయిన విష్ణువును చూచుటకు వెళ్ళిరి. పరస్పరము పలకరించుకొని అందరూ సభ మధ్యలో విభవముందు అందమైన సింహాసనములందు కూర్చొనిరి. విష్ణువు శరీరము నుండి పుట్టిన, అరే వినరా వెదవ విను, విష్ణువు శరీరము నుండి పుట్టిన కమలముతో సమాన కాంతి గల స్త్రీలు అచట నాట్యము చేయుచుండిరి. వీళ్ళు మామూలుగా నాట్యం చేయట్లా, న్యూడ్తో అంటే బట్టలు లేకుండా నాట్యం చేస్తున్నారు వీళ్ళు. ఎందుకు ఈ మాట పలికినంటే చూడండి. విష్ణు గాథలను చక్కని స్వరములతో పాడుచుండిరి. విష్ణు గాథలను చక్కని స్వరముతో పాడుచుండిరి. వారి కఠినమైన పిరుదు భాగములను. అరే వినరా వినరా, చి పలకటానికే చండాలంగా ఉందిరా. మీ గ్రంథాలు రా ఇవన్నీ, మీ గ్రంథాలు మీకు ఇవే బోధించినాయి కదా మీ గ్రంథాలు. వారి కఠినమైన పిరుదు భాగములను, కఠినమైన రొమ్ములను, చిరునవ్వు నవ్వుచున్న వారి ముఖ పద్మములను చూచి మంచి కామకుడైన బ్రహ్మ, కామకుడు మంచి కామకుడు అంటయ్యా బ్రహ్మ. రేయ్ మీ పైన మీరు చేసేది ఇయ్యరా, అలా వైకుంఠపురంలో మీరు చేసేది ఇదే. పైన ఇక్కడే కాదు, ఇక్కడ ఈ చండాలమే కాదు, మీకు పైకి పోయినా కూడా చండాలమే. మీ బ్రతుకంతా చండాల బ్రతికేరా, మీ బ్రతుకంతా రోడ్లెమ్మటబడి అడుక్కునే బ్రతుకురా మీది, అడుక్కునే బ్రతుకు, అడుక్కునే నాయాల. దయచేసి గమనించండి, ఇది నేను హిందూ సహోదరుల కోసం మాట్లాడతలేదు, వారి విశ్వాసాలను నేను కించపరచట్లేదు. ఏదైతే ఈ రాధా మనోహర్, ఈ లలిత్ కుమార్ గాడు, ఈ శివశక్తి నేను ఛానల్ నడుపుతున్న ఈ కరుణాకర్ సుగుణాగాడు, ఆ పంది ప్రవీణ్ గాడు, వీళ్ళెవరైతే ఉన్నారో క్రైస్తవ్యాన్ని దూషింపబడుతూ క్రైస్తవ్యాన్ని బాగా నవ్వులు పాలు చేయాలని చూస్తూ ఎక్కడ క్రైస్తవులు దొరుకుతారా, ఎక్కడ క్రైస్తవులను పాయింట్అవుట్ చేద్దావా అని చూశాడు. ఇప్పుడు కూడా చూస్తున్నారు. ఇంకా వీళ్ళని చూస్తా ఊరుకునేదేం లేదు, ఇంకా వీళ్ళని చూస్తా ఊరుకునేదేం లేదు. మళ్ళా చదువుతున్నాను, అదే చదువుతున్నాను వినండి. మంచి కాముకుడైన బ్రహ్మ, అరే రాధామానోరుగా వినరా, మంచి కాముకుడైన బ్రహ్మ తన మనస్సును అరికట్టుకొనలేకపోయెను, తన మనస్సును అరికట్టుకొనలేకపోయెను. రాధా మనోహర్ దేవుడురా బ్రహ్మ వైకుంఠపురం తన మనస్సును అరికట్టుకొనలేకపోయాడంట. రేపు నువ్వు కూడా పో, నిన్ను కూడా చూసి అరికట్టుకొని లేకపోతాడు పోయా. వెంటనే ఆ బ్రహ్మ వీర్యము పడిపోయినది, వెంటనే ఆ బ్రహ్మ వీర్యము పడిపోయినది. దానిని సిగ్గుతో ఆ విభువు బట్టతో కప్పెను.
పోరా, అక్కడ తీసుకెళ్ళి వ్యాపారం చేయి, కాండమ్స్ వ్యాపారం చేసుకో. పైకి తీసుకెళ్ళి కాండమ్స్ వ్యాపారం చేసుకోరా, బాగా సేల్ అవుతాయి నీకు. ఎదవా, పోస్టర్స్ చింపుతావా? ఐగాదుర బూతు బొమ్మలు, మీ గ్రంథాలు రా బూతు బొమ్మలు, మీ గ్రంథాలు మీ గుళ్ళపైన ఉన్నాయి ఆ బొమ్మలు, అవిరా బూతు బొమ్మలు, వాటిని చింపివేయరా, వాటిని తీసి తగలబెట్టరా. వాటి సంగతి ఏందిరా? వాటి సంగతి ఏంది? ఆ విభువు బట్టతో కప్పెను, ఆ వీర్యము వస్త్రముతో కూడా కామతాప్తముతో బాగుగా తప్తమైనది. ఓ ద్విజ, సంగీతము ముగిసిన తరువాత బ్రహ్మ ఆ వీర్యమును పాలసంద్రమందు వదిలేను. సంగీతము ముగిసిన తర్వాత ఆ బ్రహ్మ ఆ వీర్యమును పాలసంద్రమందు వదిలెను. చి చండాలపై వెధవ, నువ్వు ఒక చండాలం, మీ దగ్గర జరిగేది ఒక చండాలం. దెయ్యపు పాంప్లెట్స్ అని పోస్టర్స్ చింపుతావంటరా? ముందు మీ గ్రంథాలు ఏం చెప్తున్నాయో తెలుసుకోరా, ముందు మీ గ్రంథాలు ఏం బోధిస్తున్నాయో తెలుసుకోరా వెధవా. వాటి పరిస్థితి ఏందిరా? సిగ్గు శరవం మానవత్వం ఏమన్నా ఉంటే ముందు ఆ గుళ్ళ పైన బొమ్మలు తీయరా, ఆ గుడుల పైన ఉన్న బొమ్మలు తీసేయరా. నీకు కొంచెమన్నా మానవ జన్మ ఎత్తితే నువ్వు